ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలి విద్యార్థులతో న్యాయవాదుల సంఘ అధ్యక్షులు అప్పారావు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టిపల్లి బాలికల ఆశ్రమ పాఠశాలలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ సంఘం నుంచి శ్రీకాకుళం జిల్లా నాయకులు ఎం అప్పారావు విద్యార్థులతో ముచ్చటించి విద్యార్థులకు భారతదేశ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం చరిత్రను వివరించి దాని ప్రాముఖ్యత గురించి తెలుపుతూ రాజ్యాంగ పరిరక్షణ విద్యార్థుల బాధ్యత అని ఉద్ఘాటించారు. గిరిజన విద్యార్థులకు అంబేద్కర్ రాజ్యాంగం విశిష్టత, రాజ్యాంగంలోని కల్పించిన హక్కులకు భావితరాలలో ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని, ప్రపంచంలో ఎన్నో దేశాలలో శాశ్వత రాజ్యాంగం లేదని, కానీ భారతదేశ రాజ్యాంగం ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి సవరణలు జరిగాయి, కానీ మూలాలు అలాగే ఉన్నాయి, అలాగే ఉండటం కూడా ఎంతో అవసరం అని తెలుపుతూ విద్యార్థులకు పలు విలువైన పుస్తకాలు పంపిణీ చేశారు.
పాఠ్య పుస్తకాలు చదువుతారు, టీచర్స్ చదువుతారు. కాబట్టి పాఠ్య పుస్తకాల్లో ఏముందో అనే విషయం మీకు తెలుసు. మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా సామాజిక బాధ్యత మాకు ఉంది కాబట్టి ఆ విజ్ఞానం కలుగు చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. భారత రాజ్యాంగం పీఠికలో ఏమని రాయబడి ఉంది? ఎవరైనా చెప్పొచ్చు, పర్లేదు, ఇబ్బంది లేదు, తప్పు చెప్పినా ఇబ్బంది లేదు.
పెద్ద లిఖిత రాజ్యాంగం.
Very good. పెద్ద లిఖిత రాజ్యాంగం ఒకటి అయినా సరే పదిహేడు సంవత్సరాలే ఉనికిలో ఉంటుంది. పదిహేడు సంవత్సరాలే ఉనికిలో ఉంది. తర్వాత ఇప్పుడు నేపాల్లో ఏం జరుగుతుంది? నేపాల్ రాజ్యాంగం ఏమైంది? రాసుకున్నారు కదా కొత్తగా. రాజ్య ప్రభుత్వం పోయి, రాచరిక పాలన పోయి రిపబ్లిక్గా అవతరించింది కదా, ఇప్పుడు పోయింది కదా. సో బంగ్లాదేశ్ ఇప్పుడు ఏమవుతుంది? అక్కడ రాజ్యాంగం పోయింది కదా. కానీ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా భారతదేశ రాజ్యాంగం ఎన్నాళ్ళ ఉనికిలో ఉంది? డెబ్బై ఐదు సంవత్సరాలు ఉనికిలో ఉంది. అమలు జరిగిన ప్రధానమంత్రి ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పండిట్ జవహర్లాల్ నెహ్రూ పక్కా తిరుగుబోతూ, ఆయన మంచోడు కాదు, చాలా దుర్మార్గాలు చేశాడు, ఆయన వల్లనే ఈరోజు దేశం ఈ అధోగతి పాలైపోయింది. ఇదొక ప్రచారం జరుగుతుంది. ఇక భారత స్వాతంత్రం కోసం పోరాడినటువంటి గాంధీ గాంధీ కూడా గాంధీ జాతిపిత కాదట, రోతపిత. రోతపిత ఎందుకట? ఇద్దరు ఆడవాళ్ళు భుజాల మీద చేతులు వేసుకొని ఊతంతో నడుస్తున్నాడట. అందువల్ల ఆయనకి ఏమిటంటే లైంగిక వాంఛలు ఉన్నాయట. ఇది ప్రచారం, గొప్ప వాళ్ళ మీద ఈరోజు జరుగుతున్న ప్రచారం. ఇది ఒకవైపు. ఈ గొప్ప వాళ్ళందరూ చేసింది ఏమిటి? భారతదేశానికి స్వాతంత్రం తెచ్చారు, దాన్ని అమలు జరిపారు, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ఉనికిలో ఉన్నట్టుగా చూశారు. కాబట్టి రాజ్యాంగం కోసం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ రకంగా తెలుసుకుంటే అమ్మా ఇక్కడ అందరూ ఎస్టీ పిల్లలే ఉంటారు, చాలా మంచిది. అందులో మీరు ఎస్టీ పిల్లలు కాబట్టి పెద్ద పిల్లలు ఉంటారు. సో అన్నిటికీ మూలం చదువు కాబట్టి ఆ చదువుని నేర్చుకునే క్రమంలో మీ అందరికీ ఈ విషయాలు చెప్పే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని చదువుకోవాల్సిన అవసరం కాబట్టి దానికి సంబంధించి ఎవరైతే టీచర్, సోషల్ స్టడీస్ టీచర్ అమ్మ, భారత భారత రాజ్యాంగం పిల్లలు అని ఒక బుక్ వచ్చిందమ్మా. సో ఆ బుక్కు యాక్చువల్ అయితే మార్కెట్లో ముప్పై రూపాయలు, మేము ఇరవై రూపాయలకి ఇస్తాము. సో మీరు ఎవరైతే టెన్త్ క్లాస్ పిల్లల మేరకి ఆ బుక్స్ తెప్పించుకుని అప్పారావు కొత్తూరు కోర్టులో అడ్వకేట్గా పనిచేస్తున్నాను. నేను ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు జిల్లా అధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మేము ఐలుగా ప్రజల్లో సామాజిక చైతన్యం కలుగు చేయాలి, స్కూల్ పిల్లల్లో విజ్ఞానం కలుగు చేయాలి, చదువే విజ్ఞానమే అన్నింటికీ మూలం అని నమ్మి సమాజ మార్పుకి దోహదం చేస్తుందని నమ్మి స్కూల్స్లో మాకు తోచిన విధంగా కొన్ని విజ్ఞానదాయకమైన పుస్తకాలు, సైన్స్కి సంబంధించిన పుస్తకాలు, ప్రముఖుల తాలూకా జీవిత చరిత్రలు పిల్లలకి ఇస్తూ వాళ్ళందరూ కూడా దాన్ని చదువుకోవాలని చెప్పి, విజ్ఞానం పెంపొందించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం అనేది ఈరోజు ఈ ఆశ్రమ పాఠశాలలో పెట్టాము. ఈ ఆశ్రమ పాఠశాల యాజమాన్యం కూడా దానికి సహకరించింది. వారికి ఈ సందర్భంగా ఉపాధ్యాయ వర్గానికి అందరికీ కూడా, ప్రిన్సిపాల్కి, ఉపాధ్యాయ వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి చోట కూడా ఈ స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి దాన ధర్మాలు, ఏవో పిల్లలకి ఒక పూట తిండి పెట్టాము అనే దానికంటే ఇది అవసరమే, దాన్ని కాదన్నాం. అదే సందర్భంలో పిల్లల్లో సామాజిక మార్పుకు దోహదపడే విజ్ఞానదాయకమైనటువంటి అవగాహన, విజ్ఞానం కలుగు చేయవలసిన అవసరం ఉంది. ఆ రకమైన ఉత్సుకత బాల్యంలోనే కలిగితే రేపు మంచి ఆరోగ్యకరమైనటువంటి భావి భారత పౌరులు తయారవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము జిల్లా వ్యాప్తంగా నడుపుతున్నాము. ఈరోజు ఈ స్కూల్లో నవంబర్ పద్నాలుగు సందర్భంగా పెట్టవలసిన కార్యక్రమాన్ని మాకున్న పని ఒత్తిడి కారణంగా పెట్టలేకపోయాం. ఈరోజు స్కూల్ యాజమాన్యం అవకాశం ఇచ్చినందువలన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తించాం. దీనికి సహకరించిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.